జరిగిన ఘటనని ఏ విధంగా చూస్తారు లక్ష్మీపురం దగ్గర మాధురి కారుకు సంబంధించి?
అంటే నేను ఇదివరకే మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, మాధురి అనే అమ్మాయి మా కుటుంబం వల్ల వీధిన పడిపోయిన పరిస్థితి వచ్చింది. అంటే అత్తవారు నుంచి దూరం అయిపోయింది, అది సహజం. అలాగే కన్నవారు కూడా ఇలా నీ మీద అందరూ చెప్పుకుంటున్నారని వాళ్ళ వల్ల కూడా దూరం అయిపోవటం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఇదివరకే ఒకసారి తను సూసైడ్ అటెంప్ట్ చేసుకునే పరిస్థితుల్లో అది నా సమక్షంలో జరిగేటప్పుడు నేనే ఆ సూసైడ్ నుంచి కాపాడటం, హ్యాంగింగ్ చేసుకునే దగ్గర నుంచి మళ్ళీ నేను తీసుకొచ్చి ఆమెకు ధైర్యం చెప్పడం జరిగిందని మీకు ఇదివరకే నేను చెప్పాను. ఆ పరిస్థితిలో నిన్న కారు ర్యాష్గా వెళ్తూ ఏదో టోల్ గేట్ దాటిన తర్వాత వెళ్తూ ఆ డిప్రెషన్లోనే వెళ్తూ ఏం జరుగుతుందో ఎదురేం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగిందని నిన్న నాకు చెప్పింది. ఎలా జరిగింది యాక్సిడెంట్ అని అడిగాను నేను.
అంటే సూసైడ్ అని చెప్పి సూసైడ్ చేసుకున్నాను అని చెప్పి చెప్తున్నారు.
ఎస్,
అది సూసైడ్ అనుకోవాలా లేకపోతే యాక్సిడెంట్ అంటారా?
అంటే నాకు ఆమె రాత్రి చెప్పిన మాటల్లో నాకేమని అర్థమైందంటే, సూసైడ్ ఒకసారి చేసుకున్నటువంటి వ్యక్తులకు సాధారణంగా సూసైడల్ టెండెన్సీ ఉంటుంది. గతంలో ఒకసారి చేసుకుంది, ఆ టెండెన్సీ అనేది ఎప్పుడు బ్రెయిన్లో రింగ్ అవుతుంటుంది.
యాక్సిడెంటే అనుకోవచ్చు అంటారా? అంటే ఆవిడ చెప్పడం ఏంటంటే నేను చనిపోవాలని వెళ్ళాను, లారీని ఢీకొట్టాలనుకున్నాను, కానీ ఆ ఏడుస్తూ కారును కొట్టాను అని చెప్పేసి చెప్తున్నారు.
చనిపోవాలని ఆమె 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 డిప్రెషన్లో, తీవ్రమైన డిప్రెషన్లో ఉన్నాను అన్నది తను నాకు చెప్పింది. ఆ డిప్రెషన్ మూడు దీనికి లీడ్ చేసిందని నేను అనుకుంటున్నాను. నిన్న స్టేట్మెంట్లో కూడా నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను, నేను మన వైద్యానికి కూడా నాకు నేను సహకరించను, నాకు చచ్చిపోనివ్వండి అని తను ఆవేదన వ్యక్తం చేసే దానిలో అర్థం నాకేమనిపిస్తుందంటే ఈ డీప్ డిప్రెషన్, ఆ డిప్రెషన్లోనే ఇది జరిగింది. దీన్ని డ్రామా కింద డ్రామా చేయిస్తే నిజంగానే జరిగిపోతే, ఒకవేళ డ్రామా చేయాలనుకునేటప్పుడు కొన్ని ఛానల్స్లో చూశాను నేను, డ్రామా చేయాలనుకున్నప్పుడు ఆ డ్రామా ఫెయిల్ అయ్యి నిజమైపోతే, సో ఇవన్నీ కాదు, మనుషుల మీద అంత దారుణంగా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు మాట.
లాస్ట్ టైం సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు, నా చేతులతోనే రక్షించానామని అని చెప్పి చెప్పారు. అయితే మరి ఇప్పుడు ఈసారి ఇంత జరిగినాక మరి మీరు వెళ్ళడం కానీ దగ్గరుండి ఆవిడకి భరోసా కల్పించడం కానీ ఏమైనా చేశారా? ఏమైనా పరామర్శించడం కానీ ఏమైనా జరిగిందా?
నిజానికైతే వెళ్ళాలి సార్, ఎందుకంటే నష్టం చాలామంది విమర్శకులు, చాలామంది నేనంటే పడని వాళ్ళు. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఎందుకు ఇంత హైలైట్ అవుతుందంటే, నేను అపోజిషన్లో ఉండేటప్పుడు కానీ రూలింగ్లో ఉండేటప్పుడు కానీ టార్గెట్ చేసి చాలా స్ట్రాంగ్గా ఏదైనా మాట్లాడాలంటే ముక్కుసూటిగా నిష్కర్షగా మాట్లాడేటటువంటి తత్వం ఉన్నది. నేనేం భయపడినా ఎవరికి, ఏ విషయంలో కూడా మాట్లాడే విషయంలో నేను భయపడినా. నిన్న వాణి తండ్రి రాఘవరావు, నాకు కామెంట్ చేయవలసిన అవసరం లేదు, రాఘవరావు గురించి మైక్ పట్టుకుని అడిగితే ఎంతటి వ్యసనపరుడో, ఎంతటి వ్యభిచారో, ఇంటికే ఆడాళ్ళు తెచ్చేవాడు, ఇంటికే ఆడాళ్ళని తెచ్చేవాడు. ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నాడు, అల్లుడి గురించి. సరే వదిలేయండి, కానీ అతని గురించి అందరికీ తెలుసు. ఆయన అంటాడు, నువ్వు ఏదో నాకు లాడ్జ్లోనంటే నేను టికెట్ డబ్బులు కట్టలేకపోతే 350 రూపాయలు పెద్ద కోటీశ్వరుని అంటాడు. 350 అంటే నేను కట్టలేకపోయానంట, ఆయన కట్టాడంట. మరి నేను అన్ని కాలేజీలు రన్ చేసి విద్యార్థులను తీసుకెళ్తున్నాను అని చెప్పినటువంటి ఆ వ్యక్తి మరి నా దగ్గర డబ్బులు ఉండవా? ఆఫ్టర్ ఆల్ 350 రూపీస్ నా దగ్గర ఉండదా? నేను అలా చేస్తానా? నా దగ్గర అన్ని వ్యవస్థలు 4 సంస్థలు నడిపేవాడిని 350 కట్టుకోలేని ఏమిటా విమర్శలు? అది పక్కన పెడదాం, అది చూసుకుంటారు, ప్రజలకే అర్థం అవుతుంది. మరొక విమర్శ కూడా వచ్చింది. నేను నా భార్య దువ్వాడవాణి ఎంత ఇబ్బందులు పెట్టినా నేను ఎప్పుడూ నా జీవితంలో బయటపడలేదు, ఈనాడు ప్రజల ముందుకు తీసుకురాలేదు. ఒకానొక దశలో ఆమె టిక్కెట్ కావాలన్నటువంటి అహంకారంతో, అధికార ఆపేక్షతో ఆమె నా మీదే ఈ మాధురికి నాకు రిలేషన్ ఉందని క్రియేట్ చేసి భర్తనే అవమానపరిచి సొసైటీలో కార్యకర్తల ముందు, పార్టీ ముందు అవమానపరిచి అక్కడతో ఆగకుండా ఆమె ట్రీట్మెంట్, ఆమె తాలూకు టెండెన్సీ మీకు అర్థమవుతుంటుంది. ఏదైనా నాలుగు గోళ్ల మధ్య చేయదు. భార్య అనేది భర్త ఎన్ని తప్పులు చేసినా ఒకవేళ చేస్తే తప్పులు చేయని భర్త ఉండడు మగాడు, నాలుగు గోళ్ల మధ్య చర్చించుకోవాలి. అలాగే భార్య వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే నాలుగు గోళ్ల మధ్య చర్చించుకోవాలి. భార్య వల్ల నేను ఇబ్బంది పడ్డాను 30 ఏళ్ళు, ఒక్కరోజైనా నేను చెప్పానా? పైగా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, పైగా మా మామ మంచోడు, నా భార్య మంచిదని పలు సందర్భాల్లో నేను చెప్పాను, బయటకు తీసుకురాలే.
పోనీ మీరు ఇలాంటి ఫ్యామిలీవి పెద్దల దృష్టికి తీసుకెళ్ళారు.
ఎందుకంటే భర్త భరించేవాడే భర్త. అలాగే ఉన్నాను నేను, ఎప్పుడూ తప్పుడు మాట్లాడలే. కానీ ఆమె ఏం చేసింది, బహిరంగపరుస్తుంది ఏదైనా. ఆ బహిరంగపరిచే తత్వం ఆమెది, అవమానపరిచే తత్వం. సాక్షాత్తు అధిష్టానానికి తీసుకెళ్ళి నాకు టికెట్ ఇవ్వండి, లేకపోతే విడాకులు ఇవ్వండి, నాకు ఉరేసుకొని చస్తానంటే ఏం చేస్తాం? ఆ టికెట్ ఏదో తనకే ఇచ్చేయండి అని అధిష్టానాన్ని కన్విన్స్ చేసి నేను వచ్చి టికెట్ అనౌన్స్ చేశా. 25 సంవత్సరాల నా రాజకీయ కష్టాన్ని 100 మెట్లు దిగి నేను ఆమెకు టికెట్ ఇవ్వమని చేసి రికమెండ్ చేశాను. అది నిలబెట్టుకోలేకపోయింది తను. నిన్న కూడా ఈ ఇన్సిడెంట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, పిల్లల మీద దాడి చేశాడు Duvvada Srinivas అని కొన్ని ఛానల్స్లో చెబుతున్నారు. నా పిల్లలు ఈ గుండెల మీద పెట్టి పెంచుకున్నాను, డాక్టర్స్ని చేశాను, నేనే చేశాను కదా, నేనే కదా చదివించాను, ఈ స్థాయికి తీసుకొచ్చాను, వాళ్ళకన్నీ చేసింది నేనే కదా. ఆ పిల్లల మీద విషం, వాళ్ళ పిల్లల బుర్రల్లో విషాన్ని చేర్చి తండ్రి మీదే వ్యతిరేకంగా, తండ్రిని భర్తని సమాజంలోనూ అధిష్టానం ముందు వ్యవస్థల ముందు ఎలా అయితే అబాస్పాలు చేయాలనుకుందో పిల్లల ముందు కూడా అబాస్పాలు చేయాలనుకుంటే ఒక క్రిటికల్ సైకిక్ వైబ్రేషన్స్ కలిగినటువంటి సైకోతత్వం అలా చేసే పిల్లల్ని కూడా నా మీద ఉరుగొలిపితే, మొన్న నేను దువ్వాడవాణి ఇంటికి వచ్చేటప్పటికి రాడ్లతోని గేట్లు తెగ్గొట్టి డోర్లు ఐరన్ బ్లేడ్స్తో కట్ చేసే టైంకి నేను ఇంట్లో లేను. అప్పుడే అది వీడియో సర్వేలెన్స్ వీడియోలో చూసి పలాసలో ఉన్నవాడిని టెక్కలొచ్చి అవునండి మీ ఇంటి మీదకే ఎవరైనా వచ్చి రాయిసినా డోర్ కొట్టినా రాళ్లతో కొడితే మీరు ఊరుకుంటారా? ఈ సభ్య సమాజం అదే ఎవరైనా ఊరుకుంటారా?
వాళ్ళు ఎవరో కాదు కదా, మీ భార్య పిల్లలే కదా.
నేను వచ్చి గేట్ తీసుకొని గేట్ కట్ చేశారు, కోపంతో వచ్చాను. అలాగే ఈ డోర్ కట్ చేస్తున్నారు, కోపంతో వచ్చాను. ఆ కోపం ఎవరి మీద తెలుసా? కట్ చేస్తున్న వాడి మీద. రెండు, ఆ కట్ చేస్తున్న వాడికి మద్దతుగా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేరు మీద కంప్లైంట్ కూడా ఇచ్చాను. ముగ్గురు కాదు, ఐదుగురు వ్యక్తుల మీద కంప్లైంట్ ఇచ్చాను. తెలుగుదేశం కేడర్ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళని వీళ్ళని చూసినాక కోపంతో తట్టుకోలేక వాళ్ళ మీద తిరుగుబాటు చేయాలని చేసే ప్రయత్నంలో నా కూతురు వచ్చింది, ఎదురుగా భార్య వచ్చింది. కూతురు వీళ్ళు వచ్చేటప్పుడు వెంటనే కర్ర పట్టేసి వెనక్కి వచ్చాను. అదే వీడియో చెక్ చేసుకోండి, వెనక్కి వచ్చేసాను. తర్వాత సందర్భంలో కూడా పాప మళ్ళీ ముందుకు రావాలని ప్రయత్నిస్తే మా బ్రదర్ అడ్డంగా ఉన్నాడు, ఎందుకు ఎలా అవుతున్నావు అనేసి చెప్పి నేను మళ్ళీ వెనక్కి వచ్చేసాను. తప్ప ఒక్క మాట చెప్తాను, ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు నేను ఎదురెళ్ళానా? ఎందుకు ఎదురెళ్ళలేదు తెలుసా? నా బిడ్డలు, నా పిల్లలు, వాణికి నాకు పడదు, మాకు సెట్ కాదు, డివర్స్ నోటీస్ కూడా ఇచ్చేసాను. ఇంక ఇందులో క్లారిటీగా చెప్తున్నాను.
సరే సార్.